హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మంచి టిప్స్తో వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పాత టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా పిల్లలవి, అవి బుక్స్ అయిపోయిన తర్వాత అట్టలు వేస్ట్గా పడేసే కంటే ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న బుక్కులకి, డిక్షనరీలు ఇలాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నగా, వాటికైతే ఇలా చిన్నగా కట్ చేసుకొని పెద్ద టెక్స్ట్ బుక్కుల్ని ఇలా చిన్న చిన్నగా కట్ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న డిక్షనరీలకు కనుక వేసుకున్నామంటే మళ్ళీ కొత్తగా మారిపోతాయి బుక్కులు. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ బుక్ చూడండి, అట్టలు లేకుండా ఇలా వేస్ట్గా ఉంది. అందుకని ఆ టెక్స్ట్ బుక్ని కట్ చేసి అట్ట ఉంటుంది కదా, అది కట్ చేసి ఇలా అయితే నేనైతే వేసుకున్నాను. ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయండి, మీకు అన్ని టిప్స్ యూజ్ అవుతాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియో అయితే షేర్ చేయండి. ఇక్కడ కొంచెం కట్ చేసుకొని యథావిధిగా మనం బుక్కులకి అట్టలు వేసుకుంటాం కదా, అలా మనం ఇక్కడ కొంచెం కట్ చేసుకొని మలుచుకున్నామంటే మళ్ళీ బుక్ అనేది కొత్తగా రెడీ అవుతుంది. ఇంకా ఇలాంటి అట్టలతో చాలా ఐడియాస్ ఉన్నాయండి. చూడండి, కొత్త దానిగా మార్చేసుకోవచ్చు బుక్కు. నేనైతే ఇలా యూజ్ చేసుకున్నాను పాత బుక్స్ అట్టల్ని. జీకే క్వశ్చన్స్ బుక్ అండి. చూడండి, ఇది కూడా మనకి ఒకవేళ పిల్లలు బుక్స్ పాత బుక్స్ లేకపోయినా కానీ చూడండి, కవర్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకు బట్టల కవర్స్ వస్తుంటాయి కదా, నేనైతే ఇలా కవర్ని కట్ చేసి ఈ డిక్షనరీ బుక్కి అయితే వేసుకుంటున్నాను అట్టలాగా. మనం ఈ రెండు మూడు బుక్కులకి ఒక పేపర్లు పోయాయి అనేసి అట్టలు పోయాయని మనం కొన్నామంటే అది వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. అలా డబ్బులు ఖర్చు పెట్టుకునే కంటే ఇలా బట్టలకి కవర్స్ వస్తుంటాయి కదా, ఆ కవర్స్ని ఇలా కట్ చేసుకొని కూడా మనము బుక్కులకి యూజ్ చేసుకోవచ్చు ఇలా అట్టల్లాగా. చాలా టిప్స్ ఉన్నాయండి, లా మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు బాగా యూజ్ అవుతాయి. ఇలా ఫోల్డ్ చేసుకొని పిన్ పంచ్తో పిన్ కొట్టుకుంటే మనకి అట్టలు వేసినట్టే ఉంటుంది. నేనైతే ఇది డబుల్ వేసానండి, సింగిల్ కాదు. డబుల్ వేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది అనేసి వేసాను. ఇలా కనుక మనం ఈ కవర్ వేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులకైనా బుక్ అనేది చిరిగిపోకుండా నీట్గా మనకి చూడడానికైతే నీట్గా సెల్ఫ్లో కనిపిస్తుంది.
కవర్ ఎక్కడి వరకు ఉందో అక్కడ లాస్ట్ వరకు మనం పిన్ కొట్టుకున్నామంటే చినగడము ఇలా ఊడిపోవడం ఉగ్గుల్లో రాకుండా నీట్గా ఉంటుంది. ఇది బుక్ చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా చూసిన వెంటనే మనం ఆకర్షించేలా ఉండాలంటే ఇప్పుడు కవర్ వేశాను కదా, ఈ ఈ కవర్ని నిలువుగా ఒక ఇంచు ఇంచు వెడల్పుతో అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను. బుక్కులు చూసిన వెంటనే బాగుంది అని చదవాలి అనిపించితే కొంచెం ఇలా కొత్తగా ట్రై చేసుకుంటే చూడాలనిపిస్తుంది. కనిపించిన వెంటనే తీయ బుక్ తీయాలని ఆలోచన వస్తుంది, ఇష్టపడతారు కొంచెం ఎక్కువ. అందుకని నేనైతే ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా నాలుగు మడతలు వేసి ఈ మన మలిసిన సైడే కట్ చేసుకోవాలి ఇలా. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బుక్కులు చూసి వెంటనే చదవాలి అనుకుంటే ఇలా కొంచెం చిన్నగా ఇలా ట్రై చేయాలి. చూసిన వెంటనే బుక్ తీయాలనిపిస్తుంది, అందుకని నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఇలా తప్పక ట్రై చేయండి. దీన్ని ఇలా రోల్ చేసుకుంటూ మొత్తం రోల్ చేసుకోవాలి. ఇలా అట్టలు లేకుంటే కవర్లు వేసుకోవచ్చు, లేకుంటే న్యూస్ న్యూస్ పేపర్లు అయినా వేసుకోవచ్చు. ఆ బుక్ చినిగిపోకుండా పాతగా కాకుండా ఉండాలంటే ఏవైనా ఒక అట్టలు అనేది వేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటే చూడండి మనకి చిన్న చామంతి పువ్వులా వస్తుంది, ఫ్లవర్లా వస్తుంది. ఇలా ఫ్లవర్లా వస్తుంది. ఇప్పుడు కొంచెం గమ్ము కింద పెట్టి గమ్ము అతికించి దాన్ని జాయింట్ చేసుకోవాలి. తర్వాత బుక్ పైన కొంచెం గమ్ పెట్టి దీన్ని సెంటర్లో నుంచి ఇలా అతికించుకోవాలి. ఇలా అతికించుకుంటే ఏంటంటే బుక్ చూసిన వెంటనే చూడాలి తీయాలి అనిపిస్తుంది. అప్పుడు ఆ విధంగా కూడా కొంచెం ఎక్కువ చదువుతారు. చూసారు కదా, ఇలా అందంగా బుక్కుల్ని రెడీ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
గాజులు వేసేటప్పుడు తీసేటప్పుడు చాలా కష్టమవుతుంది. ఎంత టైట్ గాజులు మంచిగున్నా టైట్ అయిపోయాయని వదిలేస్తుంటాము. అలా టైట్గా ఉండే గాజుల్ని మనము ఎక్కించుకోవాలంటే, పగిలిపోకుండా ఎక్కించుకోవాలంటే ఈ విధంగా పాలిథిన్ కవర్, కూరగాయల కవర్ ఉంటుంది కదా, కవర్ని ఇలా చేయికి వేసి గాజులు వేసుకుంటే ఈజీగా గాజులు అనేవి మనకి ఎక్కించుకోవచ్చు. ఎంత టైట్ గాజులైనా స్టోన్స్ గాజులు ఇలాంటివి ఉంటాయి కదా, మనం పొట్టిగా అదే టైట్ అయిపోయాయని వదిలేస్తాం. చూడండి, బాగా చిన్న సైజు, కానీ ఈ కవర్ ఉండడం వల్ల ఈజీగా గాజులు ఎక్కుతాయి. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా తీయాలన్నా కూడా మనం అదే గాజులు ఇప్పుడు మనకి ఎక్కడికైనా ఫంక్షన్కి ఇట్లా వెళ్తాను, మీ పాతవి తీయాలనుకున్నా కానీ ఇలా కవర్ వేసి తీసుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఎంత చిన్న గాజులైనా ఎక్కుతాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అప్పటికప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఇంట్లో వేసుకున్నా కానీ ఇలా కవర్తో కనుక మనం గాజులు వేసుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి. పాలిథిన్ కవర్లు, కాటన్ కవర్స్ ఉంటాయి కదా, కాటన్ కవర్స్ని పడేయకంట. ఇవి పాలిథిన్ కవర్లు, ఇవి పాతగైపోయినవి. ఈ కాటన్ కవరు డబుల్ వేసుకోవాలి. ఇలా ఇలా డబుల్ వేసి డబుల్ కవర్ వేసుకొని ఈ లోపల పాలిథిన్ కవర్లు అనేవి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేసే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపలికి మలుచుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని పిన్ పంచ్తో పిన్ కొట్టుకోవాలి. ఇలా లోపల పాలిథిన్ కవర్లు పెట్టి పైన కాటన్ కవర్ పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకొని పిన్ పంచ్తో పిన్ కొట్టుకోవాలి. ఇలా దగ్గర దగ్గర ఒక నాలుగైదు పిన్ పంచ్ పిన్లు కొట్టుకున్నామంటే ఇది స్టిఫ్గా ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇది డ్రెస్సింగ్ టేబుల్ అయినా ఎక్కడైనా ఎక్కడ డస్ట్ ఉంటే అక్కడ దీంతో ఈజీగా తుడిచేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఎక్కడైనా డ్రెస్సింగ్ టేబుల్ అవని, టేబుల్ అవని, టీవీ కానీ ఎక్కడైనా కానీ ఈజీగా డస్ట్ అనేది తుడిచేసుకోవచ్చు టీవీకి. చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. డస్ట్ అంతా ఈజీగా వచ్చేస్తుంది దీనికి. మనం ఎక్కడ డస్ట్ ఉన్నదంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
నేనైతే పాలిథిన్ కవర్లని ఇలా యూజ్ చేసుకున్నాను. బుక్ ఉంటుంది కదా, బుక్నే పాత బుక్కుల్ని అట్టనే మళ్ళీ తీసి ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. దీన్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మనము గాజులు, స్టోన్స్ గాజులు తెస్తుంటాం కదా, అవి కలర్ పోకుండా, షేడ్ అవ్వకుండా, డస్ట్ పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా మనము ఈ పాత అట్టలో బుక్స్ కవర్లు ఉంటాయి కదా, ఈ బుక్స్ కవర్లు ఇలా కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, కలర్ అనేవి అస్సలు పోదు. మనం మళ్ళీ ఎక్కడైనా ఫంక్షన్లకు, పార్టీ వేర్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మనం యూజ్ చేసుకుంటే కొత్త వాటిలా ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి ఏ కలరు అనుకున్న మనకు తెలియాలంటే దీనిపైన మార్కర్తో మనం కలర్ అనేది రాసుకున్నామంటే మనకి ఈజీగా వేసు వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, ఈజీ అవుతుంది మనకి. అన్నీ ఓపెన్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు. అదేవిధంగా పేపర్తో కూడా మనము ఇప్పుడు గాజులన్నీ మనం ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చుకుంటాం కదా, అవి ఒక్క దగ్గర డబ్బాలో స్టాండ్లో పెట్టామనుకోండి డస్ట్ పట్టేస్తుంది. ఆ డస్ట్ పడితే అవి మళ్ళీ కడగాలి, క్లీన్ చేయాలి. ఇలా కనుక మనం యూజ్ చేసుకున్నామంటే డస్ట్ పట్టకుండా నీట్గా ఉంటాయి. నేనైతే ఇలా పేపర్ ఇలా కట్ చేసుకొని గాజులు అమ్మే వాళ్ళు కట్టే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి ప్యాక్ చేసుకుంటున్నాను. మన ఇంట్లో ఎన్ని గాజులు అయితే ఉన్నాయో అన్ని గాజుల్ని ఇలా పేపర్లో కనుక మనము ఇలా పేపర్లో ఫోల్డింగ్ చేసుకున్నామంటే కలర్ పోకుండా నీట్గా ఉంటాయి. వీటికి కూడా పేరు అనేది రాసుకున్నాం అనుకోండి, కలరు ఏ గాజులు అన్నది రాసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈజీగా అవుతుంది. మనం ఏ గాజులు కావాలంటే ఆ గాజులు వేసేసుకోవచ్చు. నేను అలానే నా దగ్గర ఉన్న గాజులన్నిటినీ ఇలా పేపర్తో ప్యాక్ చేసుకొని వాటికైతే పేర్లు రాసి ఇలా పైకి కనబడేటట్టు పెట్టుకున్నాను. మనకు అవసరము అన్నప్పుడు ఆ పేరు చదివి తీసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే బుక్స్ సెల్ఫ్లో చూడండి, ఇలా అడ్డంగా పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని బుక్కులైనా కానీ మనకి స
ఎక్కువ ప్లేస్లో తక్కువ బుక్స్ పడతాయి. ఇలా నిలువుగా పేర్చుకున్నామంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ బుక్లు అనేవి మనం పేర్చేసుకోవచ్చు. ఇంకా అందంగా చూడడానికి కూడా ఈజీగా కనిపించుతాయి. మనకి ఏ బుక్ కావాలనేది తీసుకోవచ్చు. ఇది ఎనర్జీ గ్లూకోజు, ఎండాకాలము తెచ్చుకుంటాం కదా, అది వాడకపోతే వేస్ట్ అయిపోతుంది. అలానే పడేయకుండా ఇలా మొక్కలకు కనుక వేసామంటే బాగా ఎనర్జీ వచ్చి బాగా పెరుగుతాయి. మొలకలు ఈజీగా రావాలంటే కాటన్ పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, కాటన్ కవర్లో వేసి మనం జాలీ చేసుకున్నామంటే మొలకలు అనేవి ఈజీగా నీట్గా వస్తాయి. ఒక్కటైనా నువ్వు పోకుండా మొలకలు మంచిగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
నేను పక్కన ఆయనమే
చూడండి, మొలకలు అయితే పొద్దు నైట్ పెట్టేసి పెట్టి పొద్దున్న చూసేసరికి ఇలా అయితే వచ్చాయి.
చైన్ లాగిందని వాడు. మళ్ళీ నైట్ కూడా ఏదైందని ఆయన అంటే ఎందుకు ఆడుతున్నా వేస్ట్ useless మళ్ళీ.
చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈజీ టిప్స్తో మనం ఎన్నో ఉపయోగించుకోవచ్చు. Okay, thanks for watching.